Megastar ఇంటికొచ్చిన Allu Arjun. Pan India star Allu Arjun Pushpa two the rule కోసం అభిమానులంతా ఆతృతగా ఎదురు చూస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి ఇంటికి వెళ్లడం టాలీవుడ్లో చర్చనీయాంశమైంది. ఈ ఇద్దరు స్టార్లు ఒకే కుటుంబానికి చెందిన వారు మాత్రమే కాకుండా తెలుగు సినిమా ప్రేక్షకులకు గర్వకారణాలు. వారి మధ్య ఉన్న అనుబంధం సినీ పరిశ్రమలో కూడా ప్రత్యేకమైంది. ఇక అల్లు అర్జున్ చిరంజీవిని కలవడానికి వెళ్లడం పలు విధాలుగా అర్థం చేసుకోవచ్చు. మొదటగా పుష్ప టూ ట్రైలర్ను మెగాస్టార్కు ముందుగా చూపించడం ద్వారా ఆయన అభిప్రాయం తెలుసుకోవాలనుకుంటున్నారా లేదా కుటుంబ సాన్నిహిత్యాన్ని చాటుకోవడమేనా అన్నది ఆసక్తికరమైన అంశం. ఇక చిరంజీవి సినీ పరిశ్రమలో తమ సమగ్ర అనుభవంతో సినీ కథ, స్క్రీన్ ప్లే ప్రదర్శనల గురించి విలువైన సూచనలు ఇవ్వగల సామర్థ్యం ఉన్న గొప్ప వ్యక్తి. ఇక పుష్ప టూ the rule మొదటి భాగం పుష్ప the rise అనూహ్యమైన విజయాన్ని సాధించడంతో అంచనాలు మరింత పెరిగాయి. ఈ సినిమాలో అల్లు అర్జున్ పోషించిన పుష్పరాజ్ పాత్ర, అతని మాస్ లుక్, డైలాగులు మరియు సముద్రంలో ఒంటరిగా నిలబడ్డాడు అనే కోణం ప్రపంచవ్యాప్తంగా అభిమానుల్ని మంత్రముగ్ధుల్ని చేశాయి. ఇక ఈసారి ట్రైలర్ గురించి చిరంజీవి అభిప్రాయం తెలుసుకోవడం ద్వారా అల్లు అర్జున్ ప్రేక్షకుల్లో ఇంకా ఎక్కువ అంచనాలు పెంచడానికి ప్రయత్నించవచ్చు. చిరంజీవి అయితే ఏ విషయాన్నైనా సరైన దృక్కోణంలో చూడగలడు. మౌలికత, క్రియేటివిటీ వంటి అంశాలను ప్రోత్సహిస్తారు చిరంజీవి గారు. ఇకపోతే ఇది కేవలం కుటుంబానుబంధానికి సంబంధించిందా లేక అది అభిమానులకు కూడా ఆనందాన్ని ఇస్తుంది. మెగా ఫ్యామిలీ సభ్యులు ఒకరిపై ఒకరు చూపే ప్రోత్సాహం తెలుగు ప్రేక్షకుల కోసం గర్వకారణంగా మారింది. పుష్ప టూ ట్రైలర్ విడుదల తేదీ ఇంకా ఖరారు కాకపోయినా చిరంజీవి అభిప్రాయంతో సినిమా టీం మరింత ఉత్సాహంతో ముందుకు వెళ్లే అవకాశం ఉంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఇందుకు సంబంధించిన విషయం తెలుసుకున్న మెగా అభిమానులు అలాగే అల్లు అర్జున్ అభిమానులు కూడా సూపర్ అంటూ కామెంట్ చేస్తున్నారు.